నమస్తే, నేను ప్రసాద్. భారత్ పాక్ మధ్య యుద్ధం ఆగిందా, కంటిన్యూ అవుతుందా? కాల్పుల విరమణ తర్వాత కూడా pakistan ఎందుకు కాల్పులు జరుపుతుంది? అసలు pakistan ఓడిపోయిందా, india ఓడిపోయిందా, ఎవరు గెలిచారు, దీనివల్ల నష్టం ఎవరికి, లాభం ఎవరికి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రజలకి చాలా కన్ఫ్యూజన్ ఉంది, ఇంకొంతమందికి అయితే ఆవేదన, బాధ కూడా ఉంది, అసలు ఎందుకు pakistan వదిలేస్తున్నారు అని చెప్పేసి. సో వీటన్నిటికీ ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయేలాగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో భారత్ పాక్ మధ్య ఏదైతే యుద్ధం కొనసాగుతుందో కాల్పుల విరమణ జరిగింది. అయితే ఈ కాల్పుల విరమణ జరగడానికి గల కారణం ఏమిటి అని అంటే, ఏదైతే న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్ పైన pakistan కి సంబంధించిన దాంట్లో దానిపైన మన ఇండియన్ మిసైల్స్ అటాక్ చేయటం, ఈ అటాక్ చేసేదానికి వాళ్ళు భయపడ్డారు అని అని చెప్పేసి వార్తా కథనాలు. అయితే అంత పర్ఫెక్ట్గా మనం ఆ న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్స్ పైన ఎలా దాడి చేయగలిగాం అంటే, మనకున్న టెక్నాలజీని బట్టి వాళ్ళ న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్ ఎక్కడ ఉన్నాయో అనేది ఈజీగా ట్రేస్ అవుట్ చేయగలిగాం. సో వాళ్ళకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్లే మేము అది ఎక్కడుందో ఐడెంటిఫై చేయగలిగాం, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దాన్ని బ్లాస్ట్ చేయగలం. కానీ ఆ ఇండికేషన్ ముందు వాళ్ళకి తెలిస్తే అప్పుడు వాళ్ళు భయపడతారు అనే ఉద్దేశంతో మనం పక్కాగా ఆ విధంగా అటాక్ చేసాం. దీనికి భయపడ్డ pakistan ఏం చేయాలో దిక్కుతోచక అప్పుడు యుఎస్ విదేశాంగ మంత్రి అయినటువంటి రూబియోకి కాల్ చేసి, మేము ఇదిగో ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నాము, సో దయచేసి కాల్పులు ఆపమనండి, యుద్ధాన్ని ఆపమనండి అని చెప్పేసి షబాజ్ షరీఫ్ యుఎస్ వాళ్ళను కోరుకున్నారు. సో దానికి రూబియో కూడా సో ఓకే కాల్పుల విరమణ ఆపేద్దాం, అంటే కాల్పుల్ని విరమించేసేద్దాం ఇక అని చెప్పేసి ఇంతవరకు బాగుంది. సీజ్ ఫైర్ అన్నారు కదా, సీజ్ ఫైర్ అంటే ఇక కాల్పుల్ని ఆపేసేయాలి. మరి కాల్పుల్ని ఆపేసిన తర్వాత కూడా ఏ విధంగా వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు? సో దానికంటే ముందుగా మనం ఎప్పుడైతే ఇక్కడ ఈ యొక్క command nuclear command and control పైన అటాక్ చేసామో, అటాక్ చేసినప్పుడు దానికి అక్కడ ఒక భూకంపం కూడా వచ్చింది, Richter scale five point seven. So అంత రిక్టర్ స్కేల్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా అట్లే అక్కడ న్యూక్లియర్ కమాండ్ అండ్ కంట్రోల్ అన్నమాట వాస్తవమే. అయితే ఈ న్యూక్లియర్ స్పిల్ని ఐడెంటిఫై చేసేవి ఫ్లైట్స్ ఉంటాయి. యుఎస్కి సంబంధించిన రెండు ఫ్లైట్స్ అవి. మీకు కావాలంటే ఆ ఫ్లైట్స్ హిస్టరీ అంతా కూడా ప్రక్కన వేస్తాను. సో ఆ ఫ్లైట్ ఏంటి అంటే అది యుఎస్ వాళ్ళు ఎప్పుడో టూ థౌజండ్ లెవెన్లో pakistan వాళ్ళకి ఇచ్చేశారు. సో మరి pakistan వాళ్ళు ఆ ఫ్లైట్స్ని కొనేసుకున్నారు, లేకపోతే వాళ్ళు అండర్స్టాండింగ్ మీద ఇచ్చేసారు. సో అవి ఈజీగా ఐడెంటిఫై చేస్తాయి అనమాట. ఈ న్యూక్లియర్ స్ప్లిట్స్ అంటే ఏదైనా ఉంటే, ఏదైనా డేంజర్గా ఉంటే దానికి సంబంధించిందంతా కూడా ఇదే ఐడెంటిఫై చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఫ్లైట్స్ యుఎస్ వాళ్ళు వీళ్ళకి ఎప్పుడు అప్పచెప్పారంటే అప్పుడే ఇచ్చారు. సో ఎందుకు ఇచ్చారు అని అంటే అదిగో ఆ న్యూక్లియర్ ఎఫెక్ట్ వల్ల ఇదంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు యుఎస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా, మనకు సపోర్ట్ చేస్తుందా, ఎవరికి సపోర్ట్ చేస్తుంది? సో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు కూడా ఆధారపడి ఉన్నాయి.
If you look at the seventy-year history of America's relationship with India and Pakistan, I would argue, and I, and I try to argue in the book, that we have a demonstrated capacity to make the situation worse. Uh, and we're good at that. Uh, we support the dictators. Uh, we give millions, billions of dollars to Pakistani dictators. We tend to undermine the civilian government. Um, we know how to irritate and antagonize our Indian friends. There's not much evidence that we're very good at moving the situation in the right direction.
ఇప్పుడు మనం ఏదైతే కాల్పుల విరమణ జరిగింది, సో కాల్పుల విరమణ జరిగిన తర్వాత మరి పాకిస్తానే కదా ఈ కాల్పులు వద్దు, యుద్ధం ఆపేసేయండి అని చెప్పేసి అన్నవాళ్ళు మరలా తిరిగి వాళ్ళు కాల్పులు ఎందుకు మొదలుపెట్టారు? ఇది ఆలోచించాలి. మామూలుగా ప్రపంచంలో ఏ దేశమైనా సరే ప్రభుత్వం చేతిలో ఆర్మీ ఉంటుంది, కానీ pakistan దానికి విరుద్ధంగా ఉంటుంది. ఆర్మీ వాళ్ళ చేతిలోనే ప్రభుత్వం ఉంది. సో ఆర్మీ చెప్పినట్లుగా అక్కడ ప్రభుత్వం ఫాలో అవ్వాలి. ఆ విధంగా pakistan ప్రభుత్వం కానీ అక్కడ ఆర్మీ కానీ నడుపుతూ ఉంటుంది. ఆర్మీ అంత కమాండ్ సంపాదించుకొని ఉంటుంది ప్రభుత్వం పైన. సో ఇక్కడ ఈ pakistan ప్రధాని అయినటువంటి షాబాజ్ షరీఫ్ ఏమో కాల్పులు వద్దండి, ఆపేసేయండి, మా దేశాన్ని కాపాడండి అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఆర్మీ వాళ్ళేమో లేదు మేము అటాక్ చేస్తామని చెప్పేసి వీళ్ళు అంటారు. సో దీనికి గల కారణం ఏంటి? ఈ ఆర్మీ వాళ్ళు అంత బరితెగించి ఓ ప్రక్కన దేశం పాడైపోతుంది, పేద దేశం అయిపోతుంది, లేకపోతే శ్మశానం అయిపోతుంది అని అన్నా కానీ వాళ్ళు ఎందుకు కాల్పులు జరుపుతున్నారు అని అంటే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. ఇప్పుడు సాధారణంగా వాళ్ళ దేశం ఆల్రెడీ బాగా పాతాళానికి వెళ్ళిపోయింది, ఏది ఆర్థిక పరంగా. అటువంటి తరుణంలో ఇప్పుడు ఐఎంఎఫ్ అని చెప్పేసి దాని నుంచి నిధులు వస్తాయి. ఆ నిధులని ఎలా కేటాయిస్తారు? ఏదన్నా ఆర్మీ వాళ్ళకి ఇస్తే కొంత జీతభత్యం రూపాన్ని ఇస్తారు, కానీ ఉగ్రవాద సంస్థలకు ఇవ్వడానికి ఏదైనా స్కోప్ ఉంటుందో సస్తే ఇవ్వకూడదు. ఆ విధంగా వాటిని డీవియేట్ చేయడానికి అసలు అంతర్జాతీయంగా ఎవరూ ఒప్పుకోరు. అయితే వీళ్ళని ఎవరో పెంచి పోషిస్తున్నారు. ఎవరిస్తున్నారు అని అంటే చైనా. చైనాకి దీనికి ఎందుకు సంబంధం? చైనా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఆ ఉగ్రవాద సంస్థలకు కావచ్చు, వాళ్ళని పెంచి పోషించడానికి చైనాకు వచ్చిన లాభాలు ఏంటి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. సో ఇక్కడ ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఏదైతే ట్రంప్ యుఎస్లో గెలిచిన తర్వాత చైనా అమెరికా మధ్య టారిఫ్ల వివాదం. ఈ టారిఫ్లు పెంచుకుంటూ పోతున్నారు. సో ఒకానొక దశలో ట్రంప్ ఏం చెప్పారు, చైనాలో ఉన్నటువంటి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసేసి ఇండియాకి షిఫ్ట్ చేస్తామన్నారు. సో ఒకవేళ అదే కనుక జరిగితే ఇండియా డెవలప్మెంట్ని కానీ ఇండియా గ్రోత్ని కానీ ఎవరైనా ఆపగలుగుతారా? ఇంపాసిబుల్. సో అందుకనే ఇక్కడ చైనా ఒక గేమ్ ఆడుతుంది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు, ఫండింగ్ ఇచ్చి మరి ఆ టెర్రరిస్ట్ని పెంచి పోషించి ఈ విధంగా యుద్ధానికి కాలు దువ్వండి అని చెప్పేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా ఎంకరేజ్ చేస్తూ ఉన్న సమయంలో ఇప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా గుడ్డిగా ఇంకా ఇండియా మీద అటాక్ చేస్తూ ఉంటారు. దేశం ఏమైపోయినా పర్వాలేదు వాళ్ళకి, వాళ్ళకి అసలు డెవలప్మెంట్తో పని లేదు, ఉగ్రవాదం మాత్రమే కావాలి. సో ఇక్కడ చైనా ఆడుతున్న గేమ్ ప్లాన్ ఇదే. ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా యుద్ధానికి మన మీదకి వచ్చినప్పుడు మనం ఆటోమేటిక్గా వార్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాం. మీరు గమనించండి, ఎవరైనా సరే వార్ చేస్తూ ఉన్నప్పుడు ఆ దేశ ప్రధాని కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు, ఇప్పుడు ఆయన ఏం చేస్తారు, సో వార్ పరిస్థితి ఏంటి, మనకి ఎట్లాంటి రైఫిల్స్ కావాలి, ఇంకేమైనా హైలీ ఎక్విప్డ్ కావాలా, టెక్ బాగా టెక్నికల్గా మంచి స్ట్రాంగ్ ఉన్న వెపన్స్ ఏమైనా తీసుకోవాలా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పేసి అంటారు. సో ఆ డబ్బంతా ఎక్కడదండి? మనం కట్టిన ట్యాక్సులదే. సో అంటే మనకు ఉన్న ఆర్థిక వనరులన్నీ కూడా ఈ విధంగా వార్ కోసమే ఖర్చు చేయాలి, అదే చైనా కోరుకుంటుంది. అలా చేస్తే ఏమవుతుంది, మనకి ఇంకా డెవలప్మెంట్తో పని ఉండదు. ఇక అక్కడ ఎంతసేపటికి మన ఫోకస్ అంతా కూడా వారు వారు వార్ మీదే ఉంటాం. ఇప్పుడు చాలామంది మన ఇండియన్స్ కూడా ఎందుకని pakistan అలా వదిలేశారు, వదిలేసి ఏం చేద్దామని, వాళ్ళు ఎప్పటికప్పుడు ఇలాగే వాళ్ళు మారట్లేదు కదా అనే డౌట్ ఉంటుంది. సో వాళ్ళ కోసం ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు మనం ఈ వార్ జరగటం వలన మనకి ఫైనాన్షియల్గా ఎవరికైనా సరే యుద్ధానికి దిగిన వాళ్ళకి ఆ దేశం ఎంతో కొంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కొంటుంది, ఇన్ఫ్లేషన్ వస్తుంది, అంటే ద్రవ్యోల్బణం వస్తుంది. సో ప్రతి ఒక్కటి కూడా ధరలు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇదే కారణం, మనం ఆ వెపన్స్ కొనుగోలు చేయటం కావచ్చు, ఆ వార్ మీద ఖర్చు పెట్టే విధానం కావచ్చు. సో అందు గురించి చైనా వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి పెంచి పోషిస్తుంది. ఒకవేళ మనం ఇప్పుడు అలా కాకుండా ఈ వార్ని కనుక మనం ఆపగలిగితే, అంటే వీలైనంత వరకు ఇప్పుడు వార్ ఆపమన్నప్పుడు సీజ్ ఫైర్ అన్నారు. సో రూబియో చెప్పినట్లుగా India Pakistan ఇద్దరికి ఆపేసేయండి అని చెప్పేసి అన్నప్పుడు మనం కనుక మాట వింటే, సో ఆటోమేటిక్గా వార్ ఆగిపోయినప్పుడు మనం ఇప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ని అక్కడ నుంచి తీసుకొచ్చి సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన ఇండియన్స్లోనే ఇక్కడే చాలామందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేసి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, అన్ని విధాల దేశం అభివృద్ధి చెందుతుంది. సో అలా చెందితే, ఎందుకంటే ఇక్కడ చైనాకి ఇండియాకి మధ్య ఉన్న common thing highly populated countries, ఈ రెండు కంట్రీస్ హైలీ పాపులేటెడ్. సో ఇంత హ్యూమన్ రిసోర్స్ ఉన్న దేశాలలో ఒకసారి కనుక డెవలప్మెంట్లో ఎదగటం స్టార్ట్ చేస్తే ఒకళ్ళు మించిన ఒకరు, ఇప్పుడు ఆల్రెడీ చైనా ఎలా ఉంటుంది, సో వాళ్ళు కూడా ఎక్కడికక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ద్వారా వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. సిమిలర్గా ఇప్పుడు మనం డెవలప్ అవ్వాలి అంటే మనకు కూడా ఈ విధంగా అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తీసుకురాగలిగితే అట్ the same time అక్కడ చైనా యుఎస్కి మధ్య ఉన్న ఆ టారిఫ్ వార్ నేపథ్యంలో india బెనిఫిట్ అవుతుంది. సో india బెనిఫిట్ కాకూడదు అనేది చైనా యొక్క ప్రయత్నం. సో ఈ నేపథ్యంలో ఈ విధంగా ఈ కాల్పుల విరమణ అనేది అక్కడ pakistan అధ్యక్షుడు ఒప్పుకున్న ఆర్మీ వాళ్ళు ఒప్పుకోకుండా ఉండడానికి గల ప్రధాన కారణం. సో ఈ నేపథ్యంలోనే మీకు అర్థమయ్యే ఉంటుంది india Pakistan మధ్య వార్ అనేది ఇప్పుడు ఎవరు గెలిచారు. pakistan వాళ్ళు ఉత్తుత్తిగా అసలు ఏమీ జరగకపోయినా అంతా ఫేక్ ప్రపంచంలో ఉండిపోతూ వాళ్ళు పదే పదే అంటుంది ఏంటంటే మాదే పై చేయి, మాదే పై చేయి. ఎలా పై చేయి? ఓ ప్రక్కన కాళ్ళు పట్టుకుంటా యుద్ధాన్ని ఆపేసేయండి అని చెప్తుంది వాళ్ళ అధ్యక్షుడే, మరో ప్రక్కన యుద్ధం గెలిచామని ఎలా చెప్పుకుంటారు? అది ఎంత వియర్డ్గా ఉంటుంది. అయినా సరే వాళ్ళు అలా చెప్పుకుంటూ ఉంటారు. సో దీనిని బట్టి మీరు అర్థం చేసుకోండి, మనం గెలిచామా ఓడామా, ఏం జరుగుతుంది, మనం డెవలప్మెంట్లో ఉండగలుగుతున్నామా? మరి ప్రపంచ దేశాలన్నింటికీ కూడా మనం ఇప్పుడు ఈ డెవలప్మెంట్ దిశలో వెళ్ళిపోతూ ఉన్న తరుణంలో ఈ యుద్ధం వల్ల వెనక్కి ఆగుదామా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.